శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ గురుచరణ సన్నిధి అనే గ్రంథంలోని అంశాలను చెప్పుకుంటూ ఉన్నామండి. అందులో భాగంగా పరమ గురువులను చేరు మార్గము అనేటువంటి అధ్యాయంలోకి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. పున్నయ్య శాస్త్రి గారు చెబుతూ ఉన్నారు, మాస్టర్ గారు మాకు కొంత చెప్పిన వేరొక పుస్తకము యోగి లెడ్బీటరు రచించిన masters and the path, Yogi Leadbeater గారు రచించారటండి దీన్ని. ఈ పుస్తకం పేరేమిటంటే masters and the path. Leadbeater మొదట యూరపులో ఒక బిషప్, బిషప్ అంటే క్రైస్తవ మతాచార్యుడు అండి. బ్లావెట్స్కీ గారి ఉపదేశ ప్రభావమునకు లోనై ఈ మన బిషప్ పదవిని పరిత్యజించి సనాతన ధర్మనిష్ఠుడై దివ్యజ్ఞాన పథానుగామి అయ్యనని మాస్టర్ గారు తెలిపిరి. లెడ్బీటరు భారత భూమికి వచ్చి ఇచ్చటి పుణ్యతీర్థములను కొన్నింటిని సేవించెను. రాజయోగ మార్గ సాధన చేసెను. మహర్షులకు పరమగురువుల కృపకు పాత్రుడాయను. బ్లావెట్స్కీ గారికి అంతేవాసి అయ్యి ఆ పైన అనిబిసెంటు గారికి సహచరుడాయను. పరమగురువుల అనుమతితో వారి నివాస ప్రదేశములు కొన్నిటిలోనికి ప్రవేశము ఈతనికి ప్రాప్తించినది. ఇట్టి భాగ్యశీలి ఏడుగురు పరమగురువులు వారి వారి కార్యక్రమ శాఖలు, వారి చరిత్రలు, వారు నిర్వర్తించిన మహాకార్యములు, వారు నరజాతి పరిణామమునకు మార్గదర్శకత్వము వహించుచున్న విధము, వారి నివాసములు, వారి వారి ప్రేరణతో ప్రపంచ చరిత్రను మలుపు త్రిప్పిన సన్నివేశములు, వారి అనుగ్రహము, బడయుటకు చేయవలసిన సాధన, ఆరోహింపవలసిన సోపాన పథము, ఇట్టి విశేషములతో రచించిన పుస్తకమే మాస్టర్స్ అండ్ the path. కనుక ఈ పై చెప్పిన విశేషాలన్నీ ఉన్నాయటండి ఇందులో. ఏ పుస్తకంలో? మాస్టర్స్ అండ్ the path అనేటువంటి పుస్తకంలో పరమ గురువుల గురించి ఉన్నది.
అంటే ఏడుగురు పరమ గురువులు, సెవెన్ మా మాస్టర్స్ అంటారు కదండి. ఏడుగురు పరమ గురువులు ఏంటి, ఎవరు, వారి వారి కార్యక్రమాలు ఏంటి, వాళ్ళ శాఖలేంటి, వాళ్ళ చరిత్రలేంటి, వారు నిర్వర్తించిన మహాకార్యాలేంటి, వారు నరజాతి పరిణామమునకు మార్గదర్శకం వహించిన విధానం ఏమిటి, వారి నివాసాలేంటి, ఇన్ని రకాల వివరాలు, ఇంకా చాలా వివరాలండి. అంటే ఈ రకమైనటువంటి విషయాలతో కూడినటువంటి పుస్తకము మాస్టర్స్ అండ్ the bath path అనేటువంటి పుస్తకము. తెలుగులో పరమ గురువులు వారిని చేరు మార్గము అను పేర ఇది అనువదింపబడినది. ఇది ఆంధ్రమున సంగ్రహముగా గ్రథితమై మహాపీఠము అను పేర వెలువడినది. దానిని కూడా నా చేత శ్రీవారు చదివించిరి. ఆ పుస్తకాన్ని కూడా, మహాపీఠము అనేటువంటి పుస్తకాన్ని కూడా పుణ్యశాస్త్రి గారి చేత మాస్టర్ చదివించారటండి. ఆ తదుపరి ఎలీస్ ఏ బెయిలీ గారి ద్వారా వెలువడిన ఎక్స్టర్నలైజేషన్ ఆఫ్ హైరార్కీ అను గ్రంథమున పరమ గురువుల ప్రణాళిక, వారి సమిష్టి కృషి, వారు చేపట్టు వివిధ శాఖలు, వాని ద్వారమున వారు భూగోళమున రాజకీయ, సాంస్కృతిక, ఆర్థిక, కళాది రంగములను కూడా ఆధ్యాత్మిక ప్రభావమున క్రిందకు తెచ్చి విశ్వమానవ సౌభ్రాతృత్వమునకై చేయుచున్న తపస్సు, జీవుల నడుమ పారస్పర్యము నెలకొల్పుటకు, ప్రపంచ శాంతికిని సంగ్రామ సంఘర్షణల నివారణకును వానొనర్చుచున్న కార్యకలాపములు, అందులకై మనము సహకరింపవలసిన కర్తవ్యము, తద్విధానములు సమగ్రముగా ప్రసాదింపబడినవి. కనుక ఎక్స్టర్నలైజేషన్ ఆఫ్ హైరార్కీ అనేటువంటి పుస్తకము ఎలీస్ ఏ బెయిలీ గారు రచించారండి. అందులో ఈ విషయాలన్నీ ఉన్నాయండి. పరమ గురువుల ప్రణాళిక ఏంటి, వాళ్ళ సమిష్టి కృషి, సమిష్టి కృషి అంటే అందరూ కలిపి పనిచేయటం అండి. వాళ్ళు చేపట్టే కార్యక్రమాలేంటి, వివిధ శాఖలేంటి, వాని ద్వారమున ఈ భూగోళంలో రాజకీయ, సాంస్కృతిక, ఆర్థిక, కళాది రంగములు కూడా ఆధ్యాత్మిక ప్రభావమునకు క్రిందికి తీసుకురావటం, ఇవన్నీ ఉన్నాయటండి ఆ పుస్తకంలో. డేవిడ్ ఎనిరియాస్ అను సాధకునకు పరమగురువులు ప్రత్యక్షమై వసంగిన దివ్యోపదేశములు through the eyes of the master అను పుస్తక రూపమున ఆయన సచిత్రముగా వెలువరించెను. కనుక ఇక్కడ మనకి అనేక పుస్తకాలని పున్నయ్య శాస్త్రి గారు మనకి రిఫర్ చేస్తూ ఉన్నారండి.
అర్హత వచ్చునంత వరకును అవసరమని వారికి అనిపించినంత వరకు పరమ గురువులు భౌతికముగా దర్శనమియ్యరు. అంటే ఈ చూసేవాడికి అర్హత రావాలండి, అర్హత రావాలి. ఆ పరమ గురువులకు కూడా వాళ్ళకి అవసరం అనిపించాలి, అప్పుడే కనిపిస్తారట మనకి. అంటే భౌతికంగా అప్పుడే దర్శనమిస్తారు. దర్శనమిచ్చినను వారిని మనము ఫలానా అని కనుగొనజాలము. మాస్టర్ గారికి పాశ్చాత్య మహారచయితలకు డాంటే, గోతే వంటి వారు వారి రచనలతోనూ ఎంఎన్ రాయ్ గారి నవ్య మానవతావాదముతోనూ పరిచయము కలుగుట విశేషము అంటూ ఉన్నారండి ఇక్కడ. మాస్టర్ గారికి పాశ్చాత్య మహారచయితలకు డాంటే అంటే వీళ్ళు పాశ్చాత్య వాళ్ళల్లో వెస్ట్రన్ కంట్రీస్లో మహారచయితలండి వీళ్ళు, డాంటే, గోతే వాళ్ళు, అట్లాంటి వాళ్ళు మాస్టర్ గారికి వాళ్ళ రచనలతోనూ ఎంఎన్ రాయ్ గారి నవ్య మానవతావాదముతోనూ పరిచయం కలుగుట విశేషము. ఎచటనున్న మంచి వరకు వారు స్వీకరింతురు. ఏ జాతి వారు చెప్పినను ఎచటనున్నను లోకహితకాంక్షకు సంబంధించినంత వరకు శ్రీవారు సహృదయతతో స్వీకరించడివారు. ఒకసారి గోరఖ్పూర్ వారు గీతా ప్రెస్ వారు వ్యాను గుంటూరు వచ్చినది. శ్రీవారు సంస్కృత మహాభారతము, గీత, హరివంశము, భాగవతము మున్నగు గ్రంథములను కొనిరి. గీతా ప్రెస్ వారి భారత ధర్మనిష్ట, త్యాగము, సేవా దీక్షలను కొనియాడిరి. హనుమాన్ ప్రసాద్ పోడ్దార్ గారి నిరాడంబరతను, త్యాగమును మాతో చెప్పి అభినందించిరి. మనం అనేక చోట్ల చూస్తూ ఉన్నామండి, మాస్టారు ఎక్కడ మంచి ఉన్నా చక్కగా అభినందించటం, మెచ్చుకోవటము అనేటువంటిది మాస్టర్ చేస్తూ ఉన్నారు. ఈ పుస్తకంలోనే అనేక చోట్ల మనం చూసాం. ఇంతటితో ఈ అధ్యాయము పూర్తయిందండి. ఈ అధ్యాయంలో ప్రధానంగా మనకి ఏం పుస్తకాలు, ఆ పుస్తకాల్లో ఉన్నటువంటి విశేషాలేంటి అనేటువంటిది వివరించారు. పరమ గురువులను చేరు మార్గము అనేటువంటి హెడ్డింగ్ పెట్టారండి ఈ అధ్యాయానికి. కనుక ఈ అధ్యాయము పూర్తయింది. తర్వాతి అధ్యాయము రాసలీల అనేటువంటి అధ్యాయంలోకి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. పున్నయ్య శాస్త్రి గారు చెబుతూ ఉన్నారు, మాస్టర్ గారు తాను రచించిన రాసలీల అను కావ్యమును మాకు చాలా వరకు వినిపించిరి. తెలుపు మరియు పసుపు పచ్చ రంగు కలిపిన కాగితములపై గల పెద్ద బౌండ్ పుస్తకముపై వారు తమ సొంత దస్తూరితో ముత్యాల సరముగా దీనిని లిఖించిరి.
శ్రీకృష్ణ కథ భాగవతమునందు భక్తి ప్రధానముగా చెప్పబడింది. కనుక శ్రీకృష్ణ కథ మనకు అనేక గ్రంథాల్లో వస్తుందండి. ఒక్క భాగవతమే కాదు, అనేక గ్రంథాల్లో వస్తుంది. ఏ గ్రంథాల్లో ఏ రకంగా చెప్పబడింది అనేటువంటిది పున్నయ్య శాస్త్రి గారు ఇక్కడ ఇస్తూ ఉన్నారు. భాగవతంలో అటండి శ్రీకృష్ణ కథ భక్తి ప్రధానంగా చెప్పబడిందట. ఇందు కృష్ణపరమైన అనుభూతియే ప్రధానముగాని కథాంశములు కాలక్రమపు వరుసగా కూర్చబడలేదు. ఇక్కడ అంటే కాలం ప్రకారం ముందు ఏది జరిగింది అది ముందు గ్రంథంలో ఇవ్వటం, కాలము ప్రకారం తర్వాత జరిగిన దాన్ని తర్వాత గ్రంథాల్లో ఇవ్వటం, అట్లా ఒక వరుసలో భాగవతంలో లేదటండి. ఎందుకయ్యా అనంటే కనుక భాగవతంలో పరీక్షిత్తు అడుగుతుంటే శుకుడు చెప్తూ ఉన్నాడు, అంతే కదండి. పరీక్షిత్తు మహారాజు గారు అడుగుతుంటే శుకమహర్షి చెప్తూ ఉన్నాడు. పరీక్షిత్తు ఏది అడిగినా శుకయోగి దానికి సమాధానము చెప్పెను. అంటే క్రోనలాజికల్ ఆర్డర్లో లేదండి. పరీక్షిత్తు ఆయన అడిగిన ప్రశ్నని బట్టి శుకయోగి చెప్పటము ఆ ఆర్డర్లో ఉంటుంది. పరీక్షిత్తు ఒకసారి ముందు జరిగింది తర్వాత జరిగింది ముందు అడగచ్చు, అట్లా చెప్పలేం కదండి. కనుక కాలక్రమపు వరుసగా కూర్చబడలేదు అంటున్నారు. హరివంశమున Krishna కథ కొంతమేర ఒక వరుస క్రమమున సమగ్రముగా కలదు. కానీ భాగవతీయమగు అనుభూతి అంతగా అందదు. మహాభారతమునందు Krishna చరిత్రకు తక్కువ ప్రాముఖ్యము. విష్ణు పురాణమునందు Krishna కథకు సృష్టి కథకు గల సారూప్యము సూచింపబడును గాని సమగ్రముగా లేదు. వాల్మీకి తన రామాయణమున రామకథను సమగ్రముగాను కథాంశముల కాలక్రమములోను భగవద్ అనుభూతిప్రదముగాను సృష్టి విజ్ఞానము ధ్వనిగా ఇమిడ్చియు రచించుట జరిగినది. మాస్టర్ గారు ఇన్ని లక్షణములను ఆదరించుచు శ్రీకృష్ణ కథను యావత్తు రమణీయముగా రాసలీల అను పేరు రచించిరి. కనుక మనం Krishna కథ ముందు చెప్పారండి, చెప్పి అనేక పుస్తకాల్లో అనేక రకాలుగా ఉందని చెప్పి మాస్టర్ అండి ఇన్ని లక్షణాలని ఆదరిస్తారట. అంటే సమగ్రంగా ఉండాలి, రమణీయంగా ఉండాలి, భక్తి ప్రధానంగా ఉండాలి. ఏమండి ఇన్ని చెప్పారు కదా, ఒక్కొక్క పుస్తకంలో ఒక్కో రకంగా కనిపిస్తోంది Krishna కథ అని అంటూ సృష్టికి కథకు గల సారూప్యము సూచింపబడాలి అని ఇన్ని రకాలుగా ఉండాలి. సృష్టి విజ్ఞానము ధని ధ్వనిగా ఇమడ్చాలి, భగవద్ అనుభూతి ప్రధానంగా ఉండాలి. కనుక ఇన్ని లక్షణాలు తీసుకొచ్చటండి మాస్టరు రమణీయముగా రాసలీల అను పేరు రచించిరి అని అంటూ ఉన్నారు.
ఇది ఒక సుధారస గంగ, మాధురీధారాస్రవంతి తేనెవాక. ఆంధ్ర మహాభాగవతమునకు ఎనయగు కావ్యము. వ్యాస, వాల్మీకి, కాళిదాసుల సరసన శ్రీవారి ఆసనము దీనితో నెలకొనినది. పాఠకులను శ్రోతలను బ్రహ్మానంద సాగరమునకు, సృష్టికి మూలము అగు లోకమునకు కొనిపోవునది. తన ఇరువది మూడవ ఏట ఇంతటి మహాకావ్యమునకు నాంది పలికిన శ్రీవారి దివ్య ప్రతిభ అతిలోకమైనది. మాస్టర్ గారు తన రాసలీలా కావ్యమును మాకు అప్పుడప్పుడు వినిపించుచుండెడివారు. ఇది సుమారు ఐదు వేల పద్యములతో కూడినది కాగా సుమారు రెండు వందల యాభై పద్యములతో మొదటి భాగము మాత్రమే తదనంతర కాలమున ముద్రింపబడుట జరిగినది. మొత్తం ఐదు వేల పద్యాలటండి ఇది. అందులో రెండు వందల యాభై పద్యాలు మాత్రమే మొదటి భాగంగా ముద్రింపబడటం జరిగిందట. మాస్టర్ గారి తండ్రి గారు తన బొట్టుపెట్టెతో పాటుగా కుమారుని రాసలీలా సంపుటమును సదా తన వెంట కొనిపోయేడివారనియు, వారికి నిత్యపారాయణీయముగా ఇది భాసించినదనియు నాతో పూజ్యురాలగు మా అమ్మగారు చెప్పిరి. ఆమెకును ఈ కావ్యము అత్యంత ప్రీతిపాత్రము. మాస్టర్ గారి రాసలీల గానమున ప్రధాన శ్రోతలు పూజ్యశ్రీ లక్ష్మణదాసు గారు, శ్రీ సవరన్ నాగభూషణం గారు, శ్రీ ధారా రామనాథ శాస్త్రి గారు, శ్రీ ధారా రాధాకృష్ణమూర్తి గారు. ఈ కావ్యగాన లహరిలో మునుగు మహాభాగ్యమును నాకు బాల్యమున దక్కినది. ఇప్పటికిని ఈ కావ్య మకరందమునకు ఆకర్షితుడనై భృంగము వలె చరించుచున్నాను. మొదటనే అనంతకాలమును మహానాగము వేయి శిరస్సులతో ఎట్లు జగద్వ్యూహములకు తన చుట్టలలో మోయుచూ వచ్చుచున్నదో అద్భుతముగా వర్ణింపబడినది. కాలము చోటు వీని విజ్ఞాన మనుపువ్వు కవితా పరిమళమును గుబాళించినది. అనంతకాల మహానాగమే తమ తండ్రిగారగు అనంతాచార్య స్వామి వారుగా ఇచట ధ్వనించుచున్నది. అనంతశయనుడగు స్వామిగా శ్రీవారే మనలో కనులకు కన్పట్టక మానరు.
శ్రీకృష్ణావతారమునకు నేపథ్యముగా గోలోక వృత్తాంతము చిత్రింపబడినది. గోపికలు సృష్టిని నడిపించు బ్రహ్మ ప్రజ్ఞలకు ఋషీంద్రులు. అంతర్యామియగు గోపాలునికై అన్వేషించుచు యమునా నదిలో స్నానమాడు ఘట్టమున శ్రీవారు దివ్యభావములను ప్రకటించిరి. ఉదాహరణకు వీరి వస్త్రములు వివిధ వర్ణ శోభితములు, అంటే అనేక రంగుల కలిగి ఉన్నాయండి, రకరకాల రంగుల్లో ఉన్నాయి వీళ్ళ వస్త్రాలు. హైమాంబరము, నీలాంబరము మున్నగునవి. Krishna వీనిని అపహరించి వీరు ఆత్మసమర్పణ కావించుకున్న పిదప వీరికి అనుగ్రహించినవన్నీయు పీతాంబరములే. మొదట Krishna వీళ్ళ బట్టలు అపహరించాడు కదండి, ఆ తర్వాత మళ్ళీ ఇచ్చేశాడు. వీళ్ళ బట్టలు తీసుకునేటప్పుడండి అనేక వర్ణాలు ఉన్నాయట, అనేక రంగులు ఉన్నాయట. మళ్ళీ తర్వాత వీళ్ళు ఆత్మసమర్పణ చేసుకొని Krishna కి నమస్కారం చేసుకుంటారు. అప్పుడు మళ్ళీ వాళ్ళ బట్టలు వాళ్ళకి ఇచ్చేస్తాడు. అప్పుడు మళ్ళీ వాళ్ళ బట్టలు వాళ్ళకి ఇచ్చినప్పుడు అన్నీ పీతాంబరములే అని అంటూ ఉన్నారు. అనగా ఎవరి అభిప్రాయములు, ముద్రలు, ప్రవృత్తులు అను వేరువేరు వస్త్రములను గ్రహించి స్వామి ఎల్లరకు తన ముద్రయను అంతర్యామిత్వమునే భగవదనుభూతినే ప్రసాదించి ఎల్లరను ఆత్మయందు నిలిపెరని శ్రీవారు ధ్వనించిరి. అంటే ఏంటండి, వీళ్ళ దగ్గరున్నటువంటి అనేక రంగుల వస్త్రాలు తీసుకొని మళ్ళీ ఇచ్చేటప్పటికి ఏమైంది, అందరికీ ఒకే రంగు వచ్చిందట, పీతాంబరము వచ్చిందటండి. అంటే ఏంటి, వీళ్ళ అభిప్రాయాలు, ముద్రలు, ప్రవృత్తులు, రకరకాల అభిప్రాయాలు, రకరకాల ముద్రలు, రకరకాల ప్రవృత్తులు ఉంటాయి కదండి. ఆ వేరు వేరు వస్త్రములను గ్రహించి స్వామి ఎల్లరికీ అందరికీ అంతర్యామిత్వము అనే భగవద్ అనుభూతిని మాత్రమే ప్రసాదించాడు అందరికీ అని ఇక్కడ ధ్వనిస్తూ ఉన్నది అంటున్నారు. గోపికలను గూర్చి మగువలగుట మేన మగవారలగుట లోన అని ప్రయోగించిరి. ఆయా ఘట్టములను ఘట్టములు వినిపించినప్పుడు శ్రీవారి చూపులు, నవ్వులు, ముఖ కవళికలు, పలకరింపులు మా పులకరింతలు నాకింకను స్మృతిపథమున మెదలుచుండురు అని అంటున్నారు పున్నయ్య శాస్త్రి గారు. అదొక అమృతపానము, స్నానము, నిమజ్జనము. శరీరేంద్రియాదులను బట్టి ఎల్లరును ప్రకృతి రూపులగుటచే మగువలే. శరీరము ఇంద్రియాలను వీళ్ళని బట్టి అందరూ మగువలే, స్త్రీలే అండి. కానీ ఆత్మగా ఎల్లరును పురుషతత్వమే. ఆత్మగా అందరూ పురుషతత్వమే, పురుషులే.
ఎందుకని చెప్తున్నారు ఇది మనకి? మాస్టర్ ఏమన్నారు? మగువలగుట మేన మగవారలగుట లోన అన్నారు కదా అని ప్రయోగించారు కదండి. దానికి ఎక్స్ప్లెనేషన్ అండి ఇది. మగువలగుట మేన అంటే మేను అంటే శరీరము, శరీరానికి వీళ్ళు మగువలే. ఎందుకని? శరీరేంద్రియాలను బట్టి ఎల్లరూ ప్రకృతి రూపులగుటచే మగువలే. కానీ మగవారలగుట లోన అంటే ఏంటర్థం? ఆత్మగా ఎల్లరూ పురుషతత్వమే. మరియు కథాపరముగను గోపికలు ఈ జన్మలో మగువలైనను అసలు ఋషీంద్రులగుటచే, వీళ్ళు పూర్వజన్మలో ఋషులండి వీళ్ళు, అసలు ఋషీంద్రులగుటచే మగవారలే. స్వామిని శ్రీవారు శరత్పద్మాక్ష అని సంబోధించిరి. గోపికలను పరిరక్షించుటకై స్వామి మీరు మీ భర్తలను సుతులను ఇండ్లను విడిచి వచ్చుట న్యాయమా అని ప్రశ్నించెను. మాకు వీరెల్లరూనూ నీరూపులే అని గోపికలు తమ దర్శనానుభూతిని వెల్లడించిరి. వారు కర్తవ్యములను విడవలేదు. గోపికలు కర్తవ్యాలను విడిచిపెట్టలేదండి వాళ్ళు. భర్తృసుతాదులందు అంతర్యామిని దర్శించి వారి ఎడ కర్తవ్యనిష్టను స్వామికి అర్చనముగా సంభావించిరి. ఇట్టి సాధనకు స్వామి సంప్రీతుడాయను. వారికి మురళీగానము ద్వారమున ప్రణవనాదమును సప్తస్వర సమ్మిళితముగా వినిపించెను. నాదసుధాసాగరమున వారిని ముంచెత్తెను. స్వామి కన్పడడు, వాని గానము వినపడును. అప్పుడు గోపికల భావనను శ్రీవారిట్లు చిత్రించిరి. కానరాడాయ స్వామి వినిపించు వానిపాట, కర్ణములే వానిగాంచు కన్నులేమో. స్వామి మొదట నాదస్వరూపుడు, ఆ పైన జ్యోతిస్వరూపుడు. వేదములలో సామవేదము తానని స్వామి గీతలో ప్రకటించెను కదా అని అంటూ ఉన్నారండి పున్నయ్య శాస్త్రి గారు. కనుక ఈ రకంగా మనకి రాసలీల అనేటువంటి అధ్యాయము చక్కగా భక్తి ప్రధానంగా మనకి జరుగుతూ ఉందండి. రేపు కూడా ఈ అధ్యాయంలోని అంశములే మనము చెప్పుకుంటాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవ.